He have helped me a lot in that.
Suhas bro ఇక్కడే. సుహాస్ ఒక మంచి ఆర్టిస్టు, దాంతోపాటు ఒక మంచి డ్యాన్సర్ కూడా. మీరు ఆ సాంగ్స్ వస్తుంటే ఏదో ఒకటి మంచి స్టెప్ వేస్తుంటారు. ఇందులో ఏదైనా మంచి హుక్ స్టెప్ ఏదైనా ఉందా మంచి?
నేను ఫస్ట్ కలర్ ఫోటో అప్పటి నుంచి నేను డ్యాన్సర్ని ఫస్ట్. అయితే ఫస్ట్ సందీప్ గారిని అడిగి ఉన్నారు, అరే డ్యాన్స్ పెట్ట నాకు డ్యాన్స్ వచ్చాను. ఏ కథ ఏంటి నువ్వు అడుగుతుంది ఏ అన్నాడు. తర్వాత రైటర్ పద్మభూషణ్ అడిగా, సరే లేదు ఏడుస్తాను చిన్న స్టెప్ పెట్టారు. అంబాజీపేటలో అడిగా, అంబాజీపేటలో దుష్యంత్ డ్యాన్స్ వద్దని చెప్పి కొరియోగ్రాఫర్ని తీసుకుని వెళ్ళిపోయేవాడు. దుష్యంత్ చిన్న చిన్నవి పెట్టించేవాడు. అట్లా అన్ని సినిమాలకి అడుగుతున్నాను ప్లీజ్ ఎక్కడైనా స్కోప్ ఉందని. First time thank you so much అన్న. నాకు ఎంత సాటిస్ఫై అయ్యానంటే అంత సాటిస్ఫై అయ్యాను. ఇందులో ఒక 2 సాంగ్స్, మోయిన్ మాస్టర్ ఒక సాంగ్ అండ్ జిత్తు మాస్టర్ ఒకటి చేశారు. చాలా చాలా సాటిస్ఫై అయ్యాను నేను.
సరే.
దీనికి చిన్న ఎక్స్‌ప్లనేషన్ నేను ఇస్తాను అండి. అంటే లైక్ ఒక సినిమాకి ఫైట్సు, డ్యాన్సు ఇది సెకండరీ పార్ట్. దీంట్లో డ్యాన్స్ కూడా కథలోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటది. అంటే చాలా కథ బలం ఉన్న సినిమా ఇది. ఫస్ట్ హాఫ్ ఈ అమ్మాయి ప్లే అయ్యి ఉండొచ్చు. సెకండ్ హాఫ్‌లో వచ్చే ఈవెంట్స్ అయ్యి ఉండొచ్చు. And pre climax, climax and each and every scene interlinking ఉంటది. తను ఏసే డ్యాన్స్ కూడా కథలో నుండే వచ్చేది తప్ప ఇదేదో లైక్ ఆల్ ఆఫ్ సడెన్ వచ్చేసి ఒక డ్యాన్స్ బీట్ అలా కాకుండా కథలో నుండే డ్యాన్స్ ఉంటది. కథలోనే ఫైట్ ఉంటది. Each and everything comes from story అండి. సో నేను చెప్పాలనుకునేది ఏంటంటే మంచి కథా బలం ఉన్న సినిమా ఇది.
యాక్చువల్లీ అంటే మీరు హిట్ 2 చేశారు కాబట్టి అక్కడ నానిగారి బ్యానర్లో.
Yes sir. Yeah!
So ఏదైనా అంటే నానిగారితో కూడా మీకు మంచి ర్యాపో ఉండి ఉంటుంది. ఫస్ట్ ప్రొడక్షన్ నానిగారికి ఏం అడగలేదా?
లేదు సార్. అసలు నేను యాక్చువల్లీ ప్రొడక్షన్ నేను ఎవరిని అప్రోచ్ అవ్వలేదు. సుహాస్ ఓకే చేసిన తర్వాత సైంధవ్ మూవీ వర్క్ చేయాల్సొచ్చింది. హిట్ 2 అప్పుడే నాకు అయిపోయింది. బట్ సైంధవ్ మూవీ వర్క్ చేయాల్సొచ్చింది. సైంధవ్ మూవీ వర్క్ చేస్తున్నప్పుడు నేను అప్రోచ్ అవ్వకుండానే హరీష్ గారు ప్రదీప్ ఉన్నాడు. తను నాకు ముందు నుండి పరిచయం. ప్రదీప్ ద్వారా హరీష్ గారు కలిసారు. ఆయన స్టోరీ వినేసి దీనికి ఏం కావాలి అనేది అప్పుడే డిస్కషన్ చేసుకున్నాం. Then ఇమ్మీడియేట్‌గా ఓకే అనుకున్నాం. అంతే అండి.
ఓకే.
రామ్ గారు సార్, కథ రాసుకున్నప్పుడే you felt Suhas గారు will be set?
Yes sir.
ఎందుకంటే సుహాస్ గారిని ఈ టైప్ ఆఫ్ రామ్ కామ్స్లో చాలా తక్కువ చూడడం కూడా లేదు నాకు తెలిసి అయితే. సో రామ్ కామ్ అనేటప్పటికి సుహాస్ గారు మీ మైండ్లో అంటే ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో you took him?
Sir నాకు చిన్నప్పటి నుండి సినిమాలంటే చాలా ఇష్టం సార్. అందరికీ ప్రేమ ఆ ఇష్టాన్ని చూసుకుంటూ వస్తున్నాం. ఎప్పుడైనా ఒక క్యారెక్టర్ డిఫరెంట్‌గా ఉంటే తెలుగు ఆడియన్స్ అనేవాళ్ళు డెఫినెట్‌లీ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. సుహాస్‌ని ఎప్పుడు మనం విలేజ్ బ్యాక్‌డ్రాప్ స్టోరీస్ అయ్యుండొచ్చు. లేకపోతే సైక్ పాత్ ఉన్న క్యారెక్టర్స్ చూసున్నాం. ఓ లవబుల్ క్యారెక్టర్ తనలో ఉంది. జెన్యూన్‌గా తనలో ఉంది. అదే నేను ఇక్కడ చూపించాను అంతే. అండ్ సినిమాలో కూడా చిన్న అంటే ఎంబీఏ స్టూడెంట్ లాగే కనపడుతున్నాడు. అంటే ఇంట్రో ఒక స్టూడెంట్ లాగే కనపడతాడు. దాని తర్వాత కథలో మారుకుంటూ వెళ్తూ ఉంటది. బట్ థింగ్ ఏంటంటే జెన్యూన్‌గా తనలో ఉందే నేను చూశాను. ఎవరైనా ఏదైనా చేయొచ్చు. సో, నాకు అనిపించింది అప్పుడు. అంటే కొంచెం డిఫరెంట్‌గా ఉంటది. ఆడియన్ కూడా యాక్సెప్ట్ చేస్తారనే ఫీల్‌తోనే నేను సుహాస్‌ని అప్రోచ్ అయ్యాను.
సుహాస్ గారు, హాయ్ అండి.
హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నాను, మీరు బాగున్నారా?
సూపర్.
సో టీజర్ చాలా బాగుంది. Out of the box question. So మొన్న ప్రియదర్శి గారితో ఒక మూవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నప్పుడు డార్లింగ్ గురించి టాక్ వచ్చింది.
ఓకే.
సో ఆయన మాట్లాడుతూ ఒకవేళ సుహాస్ ఈ మూవీ చేస్తుంటే బాగుండేదేమో అని అన్నారు. కట్ చేస్తే ఇది చూస్తుంటే కొంచెం ఆ టైప్ అని అనిపిస్తుంది. So what is your take on that? అంటే like these kind of a characters, like Priyadarshi గారు చేసినప్పుడు అది అంత ఆడలేదు, ఆయన చాలా యాక్సెప్ట్ చేశారు జెన్యున్గా. బట్ ఇందులో ఎలా ఉండబోతోంది అండ్ మీ క్యారెక్టరైజేషన్ ఎంతవరకు సాటిస్ఫై చేస్తుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారండి. సినిమా చూసైతే ఎంజాయ్ చేస్తారు. రిజల్ట్ అంటే ఇంకా చాలా ఉంది కదా, టీజరే వచ్చింది, ఇంకా సాంగ్స్ ఉన్నాయి, ట్రైలర్ ఉంది. వాటి నేను యాక్చువల్గా సాంగ్స్ కోసం వెయిటింగ్ టీజర్ కంటే, అందుకే తొందరగా అటు వెళ్ళిపోవాలని ఫాస్ట్ ఫార్వర్డ్ అయిపోయి.
యా, అండ్ ప్రియదర్శి గారు అలా అన్నారని చెప్పాను కదా, సో మీరేమైనా చూడడం కానీ లేకపోతే వినడం లాంటిది ఏమైనా జరిగిందా?
యా, ఏది డార్లింగ్?
డార్లింగ్ గురించి, డార్లింగ్ నాకన్నా సుహాస్ చేసుంటే బాగుండేదేమో, ఇంకా సక్సెస్ అయ్యేదేమో అని అన్నారు ఇన్ my interview.
ఓ అవునా,
So అదే అడుగుతున్నాను.
ఏమో మరి దర్శి నాకు చాలా మంచి ఫ్రెండ్, ఎప్పటి నుంచో మేము చాలా స్ట్రగుల్ అయ్యి వచ్చాము ఇద్దరం. ఏమో అలా ఎందుకన్నాడు, తను ఫెంటాస్టిక్ యాక్టర్ కదా. అండ్ కోర్ట్ చూసాం ఎంత పెద్ద సక్సెస్ అయిందో. నేను కూడా విజిల్ చేశాను దర్శి యాజ్ ఎ ఫ్రెండ్గా లాస్ట్ కోర్టులో అలా మాట్లాడుతుంటే చాలా ఎంజాయ్ చేశాను.
From starting of your movies అండి, అంటే లైక్ కలర్ ఫోటో దగ్గర నుంచి మొదలుపెట్టి మొన్న వచ్చిన మూవీ వరకు కూడా ప్రతి మూవీలో పర్టికులర్గా సాంగ్స్ అన్నవి చాలా ప్లస్ అవుతాయి, ఈవెన్ ట్రెండింగ్లోకి వస్తాయి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే అయ్యే సాంగ్స్ వస్తుంటాయి. కాబట్టి ఎంతవరకు మీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, లైక్ కొరియోగ్రఫీ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, సెలెక్షన్స్లో ఎంతవరకు?
కొరియోగ్రఫీ ఒక్క దాంట్లోనే ఉంటుందండి నాకు, ఇంక మిగతా సాంగ్స్ అసలు నాకు సంబంధం తెలియదు కూడా నాకు అవన్నీ. సో లక్కీగా మంచి సాంగ్స్ మొన్న జనకైతే నా ఫేవరెట్ నా పిల్లమ్మ కూడా అయింది, అంబాజీపేటలో గుమ్మ వెళ్ళింది, తరగతి గది. అండ్ ఇప్పుడు ఈ సినిమాలో అయితే ఒక సాలిడ్గా ఉన్నాయి అన్ని సాంగ్స్, చాలా వైరల్ వెళ్ళే సాంగ్స్ ఉన్నాయి. అండ్ లక్కీ ఇయర్ వచ్చే రెండు మూవీస్ ఉప్పు కప్పురంబు అని కీర్తి సురేష్ గారితో, ఆ సాంగ్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. సో నా సాంగ్స్ వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు వస్తాయని.
డైరెక్టర్ గారు, సో సుహాస్ గారిని కొత్తగా చూపిస్తున్నారు.
ఇయండి.
So we are very happy for that. But ఆయన సినిమాలన్నీ ఎలా ఉంటాయంటే ఫస్ట్ నుంచి ప్రీ క్లైమాక్స్ వరకు నవ్విస్తారు, క్లైమాక్స్ మనం థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు డెఫినెట్లీ ఏడుస్తా బయటకు వస్తారు. సో అలా ఈ మూవీలో ఎలా ఉండబోతుంది క్లైమాక్స్? It will be ఫన్ఫుల్లా లేకపోతే అంటే లైక్ ఎలా ఉండబోతుంది అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అంటే ఆ ఒక్కదానికి మాత్రం నేను ఆన్సర్ చెప్పనండి. అది థియేటర్‌లోనే చూడాలి, what is climax అనేది. బట్ ఫస్ట్ హాఫ్ కొంచెం జోయ్‌ఫుల్‌గా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారు. ఇందాక మీరు అడిగిన దానికి ఒక చిన్న క్లారిటీ కూడా, 'డార్లింగ్‌కి' దీనికి 1% కూడా కంపారిజన్ ఉండదండి. 'డార్లింగ్' అనేది సెపరేట్ మూవీ అండ్ ఇది కూడా అసలు 1% కూడా దానికి ఛాన్సే లేదు. అండ్ సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన దగ్గర నుండి చిన్న ఎమోషన్‌తోనే ఉంటది సినిమా. ఫస్ట్ హాఫ్ మీరు చూసిన టీజర్ ఫస్ట్ హాఫ్‌లో ఉంటది. అండ్ సెకండ్ హాఫ్ ఆ ప్లే ఉంటది. బట్ దానికి తగ్గ ఎమోషన్ కూడా ఉంటది. Right after starting from second half. So, pre climax ఓ చిన్న ఎమోషన్ ఉంటది. అండ్ వీళ్ళిద్దరు, అది నేను తర్వాత మాట్లాడతాను, ఆ పర్ఫార్మెన్స్‌లో అయన్నీ. బట్ క్లైమాక్స్ అయితే నేను చెప్పనండి.
ఓకే, డన్. హిట్ 3 గురించి ఏమైనా హింట్ ఇస్తారా? అంటే లైక్ మీరు ఉన్నారా లేదా?
No. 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 నాకు ఆ కథ ఫస్ట్ కథ తెలిసింది నాకే.
ఏదో ఒకటి ఒకటి.
స్టోరీ. బట్ నేను కూడా వెయిట్ చేస్తున్నా. చాలా, చాలా హ్యూజ్ ఉంది.
డైరెక్టర్ గారు,
నాని గారిని చూసి అందరూ భయపడతారంటారా అర్జున్ సర్కార్ని చూసి?
డెఫినెట్‌లీ.
డైరెక్టర్ గారు, మీరు చూస్తే బాగా యంగ్స్టర్లా కనిపిస్తున్నారు.
ఎక్కడ?
ఓ అదే కదా, నువ్వా?
ఓహ్! షట్.
మీరు చూస్తే బాగా యంగ్స్టర్లా కనిపిస్తున్నారు. ఇప్పుడున్న జెన్జీ జనరేషన్కి ఓ బామ్మ అయ్యోరామ ఎలా కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నారు?
100% కనెక్ట్ అవుద్ది. ఫుల్‌గా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి కావాల్సిన క్వాలిటీస్ అన్నీ అమ్మాయిలో ఉంటాయి. అమ్మాయి అండ్ ఇక్కడ నేను ఒక క్లారిటీ ఇస్తా.
మీరు ఒక
లైక్ ఇలాంటి కూతురు ఉంటే బావుండు అని ప్రతి పేరెంట్స్ అనుకుంటారు. ఇలాంటి కోడలు వస్తే బావుండని ప్రతి అత్తమామ అనుకుంటారు. ఇలాంటి
జెన్జీ ఏమనుకుంటారు?
అందరూ అదే చెప్తున్నా, అక్కడి దాకా రానివ్వను నన్ను. ఇలాంటి గర్ల్ ఫ్రెండ్ ఉంటే బావుండు అని అబ్బాయిలు అనుకుంటారు.
మీరు సెకండ్ హాఫ్లో
నేను ఇలా ఉంటే బావుండని అమ్మాయి కూడా అనుకునిద్ది. ఇప్పుడు అడుగుతా.
మీరు చిన్న కేమియో చేశారని అన్నారు, అది వాస్తవమా? Film Nagar.
అది ఎడిట్‌లో ఉంటదో ఉండదో నాకు కూడా తెలియదు. తర్వాత మాట్లాడుకుందాం.
Okay, thank you sir.
Thank you sir, all the best.